రాముడు అందరికి తెలుసా? రాముడు తెలుసు కదా. రామ మంత్రం చదివితే positive energy వస్తుందా తెలుసా? తెలియదు కదా. చెప్పడం తెలుసు అంతే వరకు, కానీ positive energy ఎట్లా వస్తుంది రాముడు మంత్రం చెప్తే అనేది ఇప్పుడు మనం ప్రాక్టికల్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఇది positive energy శాంపుల్. ఈ positive energy అనేది ఉందా చదవండి, దూరం ఉండాలి. ఓకే, positive energy ఉంది కదా. ఈ స్కానర్ ఇక్కడ ఓపెన్ అయితే న్యాచురల్ గా ఇక్కడ positive energy ఉన్నట్టు. ఇప్పుడు ఓపెన్ అవుతుందా? అవ్వట్లేదు. ఇప్పుడు మీరు జై శ్రీరామ్ అని అందరూ ఒకసారి చెప్పండి, అప్పుడు ఓపెన్ అయితే positive energy వచ్చినట్టు. ఓకేనా? స్టార్ట్. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు జై బోలో భారత్ మాతాకి అని చెప్పాలి. ఓకే, ఇదంతా అన్నారు కదా. హలో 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 అనండి. మళ్ళీ మళ్ళీ ఓం నమః శివాయ అంటే మళ్ళీ positive energy వచ్చింది. హలో అంటే వచ్చిందా? ఇగో మళ్ళీ హలో అనండి. మళ్ళీ ఓం నమః శివాయ అనండి. మళ్ళీ జై హనుమాన్ అనండి. మళ్ళీ అనండి. చూసారా? అందుకే మన దైవ నామస్మరణ అందరం చేయాలి. ఎవరైనా హలో దాదా అనొద్దు, ఓం ఓం అనాలి, లేకపోతే జై శ్రీరామ్ ఇక్కడ అనాలి, రామ్ రామ్ అని చెప్పాలి. ఓకేనా? అట్లా చెప్తేనే మీకు మంచి positive energy వస్తుంది, చదువు బాగుంటుంది. ఓకేనా? మళ్ళీ చెప్పండి. మళ్ళీ ఇప్పుడు మీకు ర్యామ్స్ వేసుకుంటే చిన్నగా ఉన్నప్పుడు ఏమొస్తాయి చెప్పండి? జానీ జానీ ఎస్ పాపా వస్తుంది కదా, అది చెప్పండి. positive energy వస్తుందో చూద్దాం. ఓపెన్ అయిందా? అదే మీకు సంస్కృత శ్లోకం వచ్చేదన్నా? గురుర్ బ్రహ్మ వచ్చా? గురుర్ బ్రహ్మ చెప్పండి. సంస్కృతంలో ఆపండి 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 చెప్తాను. సంస్కృతంలో చదివే ప్రతి దానికి positive energy వస్తుందా? మీరు జానీ జానీ ఎస్ పాపా చెప్తే వచ్చిందా? జై శ్రీరామ్ చెప్తే వచ్చిందా లేదా? ఇప్పుడు మళ్ళీ మీరు ఇంకేం చెప్తారు ఇందాక? ఇంకో శ్లోకాలు వచ్చాయి ఇంకేదన్నా? గాయత్రి మంత్రం వచ్చా? ఆ సరస్వతి నమస్తే చెప్పండి. తిరగండి, ఇంకా చెప్తుండండి. అర్థమైంది అందరికి? ఓకే, అందరికి చెప్పాలి ఈ విషయం. వెళ్ళండి.